ఇప్పుడే తిరుమలలో కారు ప్రమాదం. అవును, తిరుమలలోని ఘాట్ రోడ్లో కారు ప్రమాదం అయితే సంభవించింది. ఘాట్ రోడ్లో డివైడర్ను ఢీకొన్న కారు. తిరుమల శ్రీవారిని దర్శనార్థం భక్తులు తిరుమలకు బయలుదేరారు. ఈ క్రమంలో వారు ప్రయాణిస్తున్న కారు ఘాట్ ఘాట్ రోడ్లో అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టిందనమాట. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న భక్తులకు గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ఘాట్ రోడ్ సిబ్బంది వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడ్డ భక్తులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాగా కారు ముందు భాగం అంతా పూర్తిగా దెబ్బతిందనమాట. మొత్తం అంతా నుజ్జు నుజ్జు అయితే అయిపోయింది. మొత్తం డోర్లు అయితే ఇరిగిపోయి. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అదృష్టం ఏంటంటే ఎవరికైతే అతి తీవ్ర ప్రమాదం అయితే జరగలేదు, ఎవరు ఎవరు చనిపోలేదన్నమాట. గాయాలైతే అవి హాస్పిటల్ అయితే చేర్పించారు. సో ఈ విధంగా తిరుమలలో అయితే రాత్రి అంటే మనకి ఘోర ప్రమాదం సంభవించింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.